హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈవినింగ్ టిఫిన్స్ కి బాగా ఫేమస్ అయిన వజ్ర టిఫిన్స్ మన అందరికి ఎప్పటి నుంచో తెలుసు. మనం ఇంతకు ముందు వజ్ర టిఫిన్స్ లో వీడియోస్ కూడా చేయడం జరిగింది. సో కరీంనగర్ లో the best tiffins అంటే చాలా మంది కూడా సజెస్ట్ చేస్తారు వజ్ర టిఫిన్స్. అలాంటి వజ్ర టిఫిన్స్ ఇప్పుడు ఆల్రెడీ మార్నింగ్ టైమ్ లో కూడా ఈ మధ్య బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం జరుగుతా ఉంది. విత్ ఇన్ ఈ సమ్మర్ లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తో పాటు కాంబో ఆఫర్స్ ని కూడా ఎస్పెషల్లీ ఇప్పుడు తీసుకురావడం జరిగింది వీళ్ళు. సో ఈ రోజు మనం వజ్ర టిఫిన్స్ కి రావడం జరిగింది మరొకసారి. సో ఏంటి ఆ కాంబో ఆఫర్స్, ఏమేమి ఐటమ్స్ ఇస్తున్నారు కాంబో ఆఫర్స్ లో, ఎందుకు కాంబో ఆఫర్స్ ఇస్తున్నారు అనే విషయాలన్నింటి కూడా ఒకసారి తెలుసుకుందాం. క్వాలిటీలో ఎక్కడా కూడా తగ్గకుండా టేస్ట్ విషయంలో కూడా బెస్ట్ వెరైటీస్ తో వీళ్ళు టిఫిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కరీంనగర్ లో. చాలా different types of variety breakfast అన్ని ఇక్కడ దొరుకుతా ఉంటాయి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్, దోశలో ఒక 5-10 రకాల దోశలు అవైలబుల్ ఉంటాయి. బోండా ఇడ్లీ కానివ్వండి, తవా బోండా కానివ్వండి, ఇక్కడ చాలా స్పెషల్. ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తా ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళు ఒక కొత్త Combo Offer ఇవ్వడం జరిగింది. ఓన్లీ 49 రూపీస్ కే 6 టైప్ ఆఫ్ వెరైటీ బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో మన దగ్గర ఇప్పుడు కాంబో సెట్ ఉంది, చూడొచ్చు మనం. ఓన్లీ 49 రూపీస్ కి ఉప్మా ప్లస్ ఇడ్లీ, ఒక వడ, ఒక బోండా, అదే విధంగా ఉత్తప్పం ప్లస్ 1 స్వీట్, ఇవన్నీ కూడా జస్ట్ 49 రూపీస్ కి వీళ్ళు ఇప్పుడు సమ్మర్ స్పెషల్ Combo Offer ఇవ్వడం జరుగుతుంది. మార్నింగ్ 7 నుంచి ఆఫ్టర్నూన్ 12 o'clock వరకు కూడా ఈ Combo Offer అవైలబుల్ ఉంటా. సో చూడొచ్చు మీరు, చాలా మంది మనం బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తా ఉంటాం, 1-2 రకాల బ్రేక్ఫాస్ట్లు తీసుకొని తినేస్తాం. బట్ మనకు అన్ని టేస్ట్ చేయాలన్నా కూడా it is impossible, తినలేము. ప్లస్ వర్త్ క్యాష్ కూడా అంత మనం పెట్టి అన్ని రకాల ఐటమ్స్ తినలేము. బట్ తినాలి అనుకున్న వాళ్ళకి ఇదొక మంచి సదవకాశం అని చెప్పొచ్చు. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు టేస్ట్ చేసినట్టు ఉంటుంది విత్ వర్త్ 49 రూపీస్ కి మధ్య ఏం రావడం లేదు. బయట ఒక దోశ తినాలన్నా కూడా 49 రూపీస్ అవుతుంది. ఈ 49 రూపీస్ లోనే ఇంత క్వాలిటీ టేస్టీ ఫుడ్ అంతా కూడా లభిస్తా ఉంది. సో డెఫినెట్లీ ఎవరైనా కాంబో ఆఫర్స్ తెలియకపోయినా సో తప్పకుండా మళ్ళొకసారి మీరు వజ్రా టిఫిన్స్ కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్ మనం వజ్రా టిఫిన్స్ లో టిఫిన్స్ అన్ని కూడా ఆల్రెడీ టేస్ట్ చేయడం జరిగింది. బట్ కాంబో ఆఫర్స్ లో ఎస్పెషల్లీ స్వీట్ ఇవ్వడం జరిగింది. మనం స్వీట్ అయితే ఎప్పుడు టేస్ట్ చేయలేదు ఇక్కడ. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో.
చాలా బాగుంది. గీ ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్ గా తెలుస్తుంది స్వీట్ లో. కాంబో అంటే ఎక్కడైనా క్వాలిటీ తగ్గిస్తారేమో లేదంటే తక్కువ క్వాంటిటీ ఇస్తారేమో అనుకోవద్దు. So almost this is also very tasty. Upma taste చేద్దాం. యా గుడ్, డెఫినెట్లీ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ బెస్ట్ అవకాశాన్ని తప్పకుండా మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రస్తుతం మనతో వజ్రా టిఫిన్స్ ఓనర్ శ్రీకాంత్ గారు ఉన్నారు. సో ఎలా సార్ Combo Offer ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు పబ్లిక్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. Combo Offer చాలా మంచి, ప్రజలు మంచి ఆదరిస్తున్నారు. మార్నింగ్ మంచి సక్సెస్ఫుల్గా కాంబో వెళ్తుంది. కరీంనగర్ ప్రజలందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని ఇంత మంచి ఆదరించి మమ్మల్ని సక్సెస్ఫుల్ వేలో తీసుకెళ్తున్నందుకు కస్టమర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
వాళ్ళే కదా సార్ మెయిన్ పిల్లర్స్ వాళ్ళు మీ హోటల్ కి.
అదే అదే.
సో బాగానే సపోర్ట్ చేస్తున్నారు అయితే. Thank you, thank you.
Okay.
ప్రస్తుతం మనతో Combo Offer ఈ వజ్రా టిఫిన్స్ లో ఇప్పుడు కాంబో ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది కదా, సమ్మర్ స్పెషల్ 49 రూపీస్ కే. సో ఒక కస్టమర్ ఉన్నారు, సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, sorry Disturbance.
Good morning. No problem.
ఎలా ఉంది సార్ Combo Offer?
బాగుందండి. అంటే 45 రూపీస్లో టేస్ట్ బాగుంది, క్వాలిటీ బాగుంది, అన్ని బాగున్నాయి.
టేస్ట్ ఎలా ఉంది? ప్రైజెస్ ఎలా ఉన్నాయి? చాలా రీజనబుల్ ప్రైజా? ఎలా ఉంది?
45 రూపీస్లో వెరీ లీస్ట్ 45 రూపీస్లో ఏం ఈ రోజుల్లో ఒక మంచి 5 స్టార్ హోటల్ పోతే కూడా ఏం రాదు.
ఏం రాదు.
అట్లా ఉండి 45 రూపీస్లో మనకు కాంబో ఇస్తున్నారు.
టేస్ట్ అన్ని బాగున్నాయా సార్?
Everything fine.
మనతో చాలా మంది కస్టమర్స్ ఉన్నారు వజ్రా టిఫిన్స్ లో. The best tiffins ఇక్కడ దొరుకుతాయి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. బట్ ఇప్పుడు ఒక కస్టమర్ తాత ఆల్రెడీ ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేశారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్కారం అమ్మా. నా పేరు గోపాలకృష్ణ అమ్మ.
గోపాలకృష్ణ గారు. ఇక్కడ ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ రెగ్యులర్ గా వస్తుంటారా?
మంత్లీ 25 రోజులు వస్తానమ్మా. ఎప్పుడన్నా వీళ్ళు హాలిడే ఉన్నప్పుడే మేము రాము.
ఎలా ఉంటుంది సార్ బ్రేక్ఫాస్ట్ క్వాలిటీ?
బాగుంటుందమ్మా, క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. Price is the minimum for the common man people.
అందుకోసమే ఎక్కువ మంది రావడానికి కూడా
అది మెయిన్ మిడిల్ క్లాస్ పీపుల్కు హైలీ అప్రిషియబుల్ అమ్మా ఇది. సో రెగ్యులర్లీ ఎవ్రీడే టేస్ట్ ఒకటి. ఇందులో పర్టికులర్లీ వచ్చేది చట్నీ కోసం ఉంది.
బాగుంటది.
Chutney and sambar is the highly taste.
Okay sir, ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఒక Combo Offer పెట్టడం జరిగింది. ఇప్పుడు చాలా మంది మనం ఎక్కువ టిఫిన్స్ తినలేము, ఒకటి రెండు ఏదో తినేసి వెళ్తాము.
అవును అవును
బట్ అన్ని తినాలన్న కోరిక కూడా ఉంటుంది, టేస్ట్ చేయాలని.
అవును
అది not possible, impossible.
అవును
సో వీళ్ళు ఇప్పుడు Combo Offer ఒక 49 రూపీస్ కే దాదాపు 6 టైప్ ఆఫ్ వెరైటీస్ ఫుడ్ అందిస్తున్నారు.
అవునమ్మా.
సో ఎలా అనిపిస్తుంది సార్ ఇది?
Combo Offer అనేది తక్కువ అమౌంట్లో అన్ని రకాల రుచులు చూడగలుగుతున్నాం.
అన్ని రకాలు
అన్ని రకాలు చూడాలంటే అంత పెద్ద అమౌంట్ పెట్టే కెపాసిటీ కస్టమర్కి ఉండాలి. నెక్స్ట్ మిడిల్ క్లాస్ పీపుల్ అంత డబ్బు పెట్టలేడు.
కెపాసిటీ ఉంటుంది. అవును సార్,
కాబట్టి minimum amount he will get 6 varieties of the taste with different taste.
yes sir, yes.
And that is the Appreciable to the Vajra.
So ఇక్కడ Combo Offer ట్రై చేయడానికి ఒక ఫ్యామిలీ ఉన్నారు టోటల్, చూడొచ్చు మీరు. సో వీళ్ళని అడిగి మరి ఎలా ఉంది Combo Offer తెలుసుకుందాం. సార్ నమస్తే. సారీ సార్ డిస్టర్బెన్స్, సారీ అమ్మా. ఎలా ఉంది సార్ Combo Offer, ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది?
బాగుంది, టేస్ట్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
అంటే ఈ తక్కువ ప్రైస్ లోనే అన్ని రకాల ఐటమ్స్ టేస్ట్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
Okay, nice.
So చూసారు కదా, మొత్తానికి ఇది వజ్రా టిఫిన్స్ లో combo offers. So morning 7 PM to afternoon 12 వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఈ కాంబో ఆఫర్స్ గురించి ఏమైనా ఉంటే సో తప్పకుండా మీరు వజ్రా టిఫిన్స్ మళ్ళీ ఒకసారి విజిట్ చేయండి. టేస్ట్ క్వాలిటీ వైజ్ లో ఎక్కడ కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వరు. సో డెఫినెట్లీ అవకాశాన్ని మరోసారి సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.